Praise the lord. నిజమైన స్వరం, జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కీర్తనల గ్రంథము నూట ముప్పై మూడో అధ్యాయము మొదటి వచనం. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు ఏ సహోదరులు ఐక్యతగా ఉంటే మేలు అంటున్నారు? రక్త సంబంధాల గురించి మాట్లాడుతున్నారు అంటే దేవుడు ఆత్మ సంబంధులమైన మన కొరకు మాట్లాడతారు. దేవుని పిల్లలుగా పిలువబడి సంఘంలో చేర్చబడిన ఒక సమూహంగా ఉన్నటువంటి మన కొరకు మాట్లాడతారు. ఎప్పుడైతే మనము ఐక్యత కలిగి ఉంటామో దేవుడు మనల్ని సంరక్షిస్తూ ఉంటాడు. అపవాది మనలోనికి చొరబడకుండా, మనల్ని చెరపకుండా, దేవునికి వ్యతిరేకులుగా చేయకుండా, సంఘంలో అల్లర్లు సృష్టించకుండా ఐక్యత అనేది కంచెగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ కంచె మనం వేసుకుంటామో మనకు మేలు కలుగుతుంది. అది ఇతరులకు, అన్యులకు మనోహరంగా ఉంటుంది. ఎందుకంటే మనం అలా ఒకే స్వభావం కలిగి ఉండటం వల్ల దేవునికి మహిమకరంగా మనం ఉండగలుగుతాం. సంఘం అనేది ఎత్తబడే గుంపులో ఉంటుంది. అలాగే ఆశీర్వాదకరంగా కూడా సంఘం ఉంటుందని మన దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని వార్లరా, దేవుని పిల్లలమైన మనము ఒకరికొకరు హెచ్చించుకుంటూ తగ్గింపు జీవితాన్ని కలిగి దేవుని పనుల మీద మనసు పెట్టి అందరిమీ కూడా కలిసి కట్టుగా సంఘంలో మసులుకోవాలని, వాక్యానికి లోబడి వాక్యంతో కట్టబడే సంఘముగా ఉండి అనేకులకి మాదిరికరంగా, దేవునికి మాదిరికరంగా మనం ఉండాలని, అనేక ఆత్మలు దేవుని చెంతకు చేర్చే ఒక బలమైన ఆయుధంగా మనం పనిచేయాలని, దీనంతటికి కారణమైన ఐక్యతను మనం పట్టుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.